శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. ఇటు తెలంగాణ రాష్ట్రం కానీ కర్నూలు జిల్లా, కడప జిల్లా ఆ ఏరియాలో ఈ జత మొదటి బహుమతి సాధించే జతండి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో ఉన్నవారు ఇటు గుంటూరు జిల్లా, అటు సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కానీ అటు కృష్ణా జిల్లాలో కానీ మొదటి బహుమతి సాధించే జత ఆ యొక్క ఆర్కే బుల్స్. ఈ జత ఇటు అంటే మనం రాయలసీమ జిల్లాలో అంటాం. ఇటు ఈ జిల్లాలో మొదటి బహుమతి సాధించే జత ఈ జత. వీరిద్దరికి కురుక్షేత్రం ఉంటుంది. ఇంకా అటా ఇటా మంచి కాంపిటీషన్. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం. దాదాపుగా గిద్దలూరు సరౌండింగ్ లో 3 పోటీలకు ఇచ్చేసినారు. తిరుమలలో మొదటి బహుమతి, అటు గౌతవరంలో మొదటి బహుమతి, విట్టుమూసుపల్లిలో మొదటి బహుమతి సాధించే జత ఈ జత. ఇక్కడ గిద్దలూరు నుంచి ఇటు మొదటి బహుమతి సాధించే జత ఈ జత కూడా మంచి కాంపిటీషన్. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం.
గాలి ఎక్కువైపోయింది. పోదాం. అది పోదాం.
బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారు రెడీగా ఉండాలి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు రెడీగా ఉండాలి. ఆ తదుపరి జతగా చందాల రెండో శ్రీ గారు నారాయణపల్లి కమ్మాయి సాయివర్ధన్ గారు మిడుతూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు.
పెట్టిండే
మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ జతగాక ఇంకా రెండు జతలున్నాయి. రెండు కూడా మంచి కాంపిటీషన్ కానీ వాళ్ళు.
ఎవరు బాపనే కదా వచ్చేది? ఏంది ఇంతసేపు వస్తున్నారు?
కొద్దిగా ఆ పక్క పోయి ఇంకా దేనాన్ని ఎక్కేసుకోరా ఆయన.
నా?
మళ్ళా.
చాలా వద్దునా?
ఆరు పట్టాలు వేసినాయి. మూడు పట్టాలు అంటే చెప్పలేము అబ్బి. కొడితే బోరెడ్డి కొట్టచ్చు. ఇది కుందూరుని ఇసుక బండి పట్టినట్టు పట్టినాయి అనుకో, చెప్పలేము. అవి. నీకు ఈటకే ఆరు పట్టెలు వేసినాయి అంటే ఈ కొద్దిగా ఒక నిమిషం ఉండు. వాడు కుందూరు అవి ఉన్నాయి, మారుతులోనే ఉన్నాయి. ఏ వేసిన మారుతులోడు
మగధీర జ్వాల.
అవి చెప్పలే. పడితే ఎత్తితే ఎత్తితే ఎక్కయి.
ఏమో అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి, రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. మంచి కాంపిటీషన్ ఈ జత. ఆహా, రైట్ సైడ్ గిత్త తేజ మిరపకాయ ఇంకా. ఆహా, రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా, మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఎలక్షన్ల కౌంటింగ్ ఇంకా. కురుక్షేత్ర సంగ్రామం. ఓ హోరే. ఆహా ఆహా, ఆహా. నాలుగవ రౌండ్ 1200 వెనుకంజలో ఉన్నాయి. 3 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా, ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. పవన్ బాబు లైన్ చూసుకోవాలి మీరు.
జత ముందులో ఉంటాయి పెద్దల.
కేక, రైలు పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 3 సెకండ్లు. ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో చూడాల్సిందే మరి. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాల్సిందే. ఎం అక్షరారెడ్డి గారు పగ్గాల సారథ్యం వహిస్తున్నారండి. ఈ జత యజమాని రామచంద్రారెడ్డి గారు, ఈ జత యజమాని. హా హా, కేవో కేకా, హా హా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 4 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. 4 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా!
మీరు పట్టెలు ముందు పడతాయా? అవి 7-8 పట్టెలు దాటినాక రైలు పెరిగినాయి ఎద్దులు కదా. పాత కీటక తేడా అదే.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. 5 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం. లక్షల కౌంటింగ్ ఏ విధంగా ఉంటుందో రౌండ్ రౌండ్ కూడా రసవత్త పోరు, భీకర పోరాటం. ఓకే. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి 10 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండల, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! లైన్ చూసుకోవాలి.
ఏందబ్బా
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఆర్కే బుల్స్ జత కన్నా ఈ జత 12 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. 12 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు ఆర్కే బుల్స్ ఆర్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వద్ద 20 రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహాహా! కేవో కేక!
ఎద్దు పెద్ద ఎద్దు ఆడటంలే, రన్నింగ్లు ఉన్నాయి కానీ అవి హైట్లు ఎద్దులు కొద్దిగా, అందుకు దానికి దీనికి తేడా.
ఆహా!
ఎద్దులేమో ఈ పక్క
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 23 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్లో 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా! ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహాహా! హోరా హోరు కురుక్షేత్ర సంగ్రామంలో ఆహాహా! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! అబ్బా, రైట్ సైడ్ గిత్త తేజ మెరుపు మంట ఎక్కువ, పొట్టుడు గట్టిడు అంటారు వాళ్ళ. ఆహా! కూత కొంచెం కూత గణం. ఆహా! కేకాహా! 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్లో 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 25 సెకండ్లు వెనుకంజలోనే పోరాటం చేయాలి. మొదటి బహుమతిగా 40,000 రూపాయలు ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు గౌరవనీయులు పెద్దలు, ఆదర్శ బీఈడి కాలేజ్ అధినేత, ఈ యొక్క పోటీలకు స్ఫూర్తిదాత గౌరవ బుడత తిమ్మయ్య యాదవ్ గారు ఆ యొక్క మొదటి రెండు బహుమతులు ఏర్పాటు చేశారు. పైన పూర్తి కావాలి.
కానీ టైం పోయేది.
సమయం 5 నిమిషములు ఉన్నది. 9 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలి.
ఈ నుంచి వాళ్ళ రజేయాలి ఈ నుంచి.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14వ రౌండ్లో 29 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. ఆహా, కేవో కేక. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15వ రౌండ్లో 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15వ రౌండ్లో ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు తిరగాలి, మరవాటి చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 51 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 16వ రౌండ్లో నిమిషం 26 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నా 2 నిమిషములు ఉన్నది. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహా, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 13:20. 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో ఒక్కడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానానికి నిమిషం 1 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 1 సెకండ్ వెనుకంజలు కొనసాగుతున్నాయి. ఆహాహా, ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. రావాలంటే పెద్ద కొట్టాల వారు రెడీగా రావాలి. మరి బోరెడ్డి నారాయణ రెడ్డి గారు,
ఒక పట్టే డిఫరెన్స్ ఉంటుందేమో అబ్బా కదా, రెండు పట్టలా.
18వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రెండు వచ్చి ఆడికి వస్తే ఏం కాదు, ఒక పట్టే తేడా ఉంటుంది ఇప్పుడు. రెండు పట్టే ఎట్లా వస్తుంది? ఇది 19వ రౌండ్, అది 20 కాదు.
20 సెకండ్లు.
మోకాలు పైకి పోతాయి,
ఒక్క చేతితో 10,
పట్ట పోతాయి, మోకాలు పోయినా పోతాయి అంతే
5.
అయిపోయింది. ఇది ఒక 70, 370 డిఫరెన్స్. 370 మేము వాళ్ళందరూ వచ్చారు అబ్బా వారికి వాళ్ళు చూడాలని కదా. అంతా ఇంగ్లీష్ అయితే మేము మోడంపల్లి అయితే ఇంగ్లీష్ మాట్లాడలేము అబ్బా,
వాటబ్బా
అంతా ఇంగ్లీష్.
డాడీ మీద మీ ఊరి
పోదాం
పోదాడ పోయినాయా?
రెండు జతలు ఈడే అవి కాదు, పెద్ద రెండు పాత జత ఇది.
ఊరి ఆ దూళ్ళు రెండా పాతే
ఇంతకుముందు అమ్మాలి పాతవి అవి కూడా
ఇల్లు కొనరా?
చేసుకుంటున్నారు రెండు.
ఆహా, రెండు అది ఇది అది ఇది.
ఎక్కడ మళ్ళీ ఏమో ఏడైతే ఉన్నాయి పోయినాయి.
ఆ ఎద్దులు కూడా ఇక్కడికి వచ్చాయా? రెండు లాగపోతుంది.
లేదన్నా, ఆర్కే బుల్స్ వారు ఫస్ట్లో ఉన్నారన్నా.
శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశ్రతో ఎం అక్షరా రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 5636 అడుగుల 2 అంగుళాలు, అనగా 18 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 19వ రౌండ్లో 236 అడుగుల 2 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు మొదటి 5 స్థానంలో కొనసాగుతున్న వారు.